ఆ సందర్భంలో ఇక్కడ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించే ఆలోచన మీకు రావడం అనేది హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభి అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ టీంకి మరి ఆ, మన మహంతి గారు, గణేష్ గారు, శ్రీనివాస్ గారు, వారి మిత్ర బృందం అందరూ కూడా అభినందనీయులే. ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రకంగా అందరూ కలుసుకుని ఒక చోట ఐకమత్యంగా ఏర్పడి ఎవరికైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి తోడ్పడే విధంగా ఈ బ్లడ్ డొనేషన్తో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నారు. మరి ఈ విశేషంగా ఈవేళ బ్లడ్ డొనేషన్ అనేది చాలా మందికి ఒక తప్పుడు సం- సంకేతాలు వెళ్తాయి. ఎందుకంటే బ్లడ్ ఇచ్చేస్తే ఏదో పోతుంది అనుకుంటారు. కానీ బ్లడ్ ఇచ్చేస్తే, ఇంతకుముందు శ్రీనివాస రెడ్డి గారు చెప్పారు, వారం రోజుల్లోనే మళ్ళీ శక్తి చేకూరుతుంది. అలాగే మరి కొత్త రక్తం రావడం జరుగుతుంది. అది చాలా అవసరం. ఇలాంటి మరి కార్యక్రమాన్ని మీరు ఎంచుకోవడం చాలా సత్సాంప్రదాయాన్ని నెరవేర్చారని చెప్పి, అలాగే మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది ఈ బ్లడ్ డొనేషన్ వస్తారని చెప్పి ఈవేళ చాలా ఆనందంగా ఉంది. ఇది వరకు బ్లడ్ క్యాంప్ పెడితే పది మంది, పదిహేను మంది వచ్చి అక్కడితో అయిపోయిందని. కానీ ఈవేళ ఎక్కడికక్కడ మరి ముఖ్యంగా ఆదిత్య కాలేజీలో కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈవేళ మీరు కూడా ఈ కార్యక్రమాన్ని మరి ఇంత జయప్రదంగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మంచి మంచి ప్లేస్మెంట్స్ రావాలి మీకు. మీరు ఎంతో ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి హాజరైన మిత్రులు ఇందర్నీల్ గారు, అలాగే శ్రీధర్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఎరుబండి సతీష్ గారు, కిలపర్తి వెంకట్రావు గారు, దాసరి అప్పన్న గారు, కన్నయ్య గారు, ఇక్కడికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేళ ఇలాంటి ఆలోచన రావడం అనేది ఒక ఒక విశేషమైన కార్యక్రమంగా భావించవచ్చు. ఎందుకంటే సేవా కార్యక్రమాలతో పాటు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా అవసరమైంది. ఎందుకంటే ఏ టైంలో ఏ గ్రూప్ బ్లడ్ ఎవరికి కావాల్సి వస్తుందో తెలియని పరిస్థితులు ఈవేళ మన భారతదేశం కానీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఉంది. అలాగే జూన్ పద్నాలుగున ప్రపంచ బ్లడ్